హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి, ఈరోజు మీ అందరికీ చాలా అంటే చాలా కమ్మని కూరగాయల పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అసలు ఇది ఎందుకు వండానంటే వినాయకుని బొమ్మని 3 రోజులు మా ఇంట్లో ఉంచుకున్నాను అనమాట. అందుకు గాను మూడో రోజు స్వామివారి పేరు మీద అందరూ అన్నదానాలు చేస్తారు కదా, మా బుజ్జి గణపయ్య కోసం మూడో రోజు 5 మందికి, నాకున్నంతలో 5 మందికి అన్నదానం చేశాను. అందుకోసం వండిన ఈ కూరగాయల బిర్యానీ మీకు ఎలా లేదా కూరగాయల పలావ్ ఎలా వండాలో చూపిస్తాను. సింపుల్ వేలో చూసేయండి. ముందుగా అరకప్పంత నూనె లేదా 150 గ్రాములంత నూనె తీసుకొని బిర్యానీ మసాలాస్ ఉన్నాయి కదా, అవి అన్నీ అరించి చొప్పున బిర్యానీ ఆకులు మాత్రం 2 ఆకులు వేసుకొని ఈ విధంగా ఒక్క 20 సెకండ్స్ పాటు వేపుకోండి. అది వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఎర్రగడ్డలని సన్నగా తరిగి వేసుకోండి. ఇవి 80% వేగాలి ఈ విధంగా. ఇప్పుడు 3 పెద్ద సైజు టమోటాలని సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకోండి. ఇవి ఎర్రగా వేగితేనే బిర్యానీ రంగు వస్తుంది. మనం ఏ రంగు వేయకుండానే కమ్మగా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం బయట ఏ మసాలాలు వాడం కాబట్టి అల్లం వెల్లుల్లి గడ్డ ఫ్రెష్గా దంచింది వేస్తే అదే మసాలా వేసినంత కమ్మగా ఉంటుందండి. దీనికోసం నేను అల్లం తెల్లగడ్డ పేస్ట్ వచ్చేసి 5 టేబుల్ స్పూన్ల వరకు ఫ్రెష్ది వేసాను. అది వేసి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఎర్రగా వేయించుకున్నాక పావు కేజీ చొప్పున బంగాళదుంప, క్యారెట్, బీనీసు ఈ సైజు ముక్కలుగా తరిగి వేసుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ఉప్పు వేసుకొని, అదేనండి సాల్ట్ ఉప్పు, ఆ కూరగాయల్లో బాగా మిక్స్ చేసి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఇప్పుడు కారం వేస్తున్నాను. కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఉప్పు ఆల్రెడీ చెప్పాను కదండి 2 టేబుల్ స్పూన్లని. ఇంకా ధనియాల పొడి 1.5 టేబుల్ స్పూన్ వేసాను. కొత్తిమీర పుదీనా ఒక పిడికెడంత వేసాను. నేను ఈ గ్లాస్తో రైస్ కొలిచి తీసుకున్నాను. ఈ గ్లాస్తో 8 గ్లాసులు రైస్ తీసుకున్నాను. బియ్యము ఒకటికి 1.5 చొప్పున 8 గ్లాసులకి 8, తర్వాత అరలు అంటే 4, మొత్తం 12 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకున్నాను. పాత బియ్యం కదా, నాకు కొంచెం డౌట్ వచ్చి ఇంకో గ్లాస్ కూడా 13 గ్లాసులుగా తీసుకున్నాను. నేను తీసుకున్న 13 గ్లాసులు సరిపోయిందనమాట. ఈ స్టేజ్లో మీరు ఒకసారి ఉప్పు ఉందా కారం ఉందని చూసుకోవచ్చు, లేకపోతే మరిగిన తర్వాత కూడా చూసుకోవచ్చు. మూత పెట్టి సుమారు 10 నిమిషాలు హై ఫ్లేమ్లో మరిగిస్తే ఉడికిపోయింది. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, ఉప్పు వేసుకున్నాను. కారం కరెక్ట్గా సరిపోయింది. ఇది బియ్యం అనమాట. 1 కేజీ బాస్మతి రైసు, 1 కేజీ మసూర అన్నం, అదేనండి జీలకర్ర మసూర రైసు. ఒక 20 నిమిషాల ముందు నానబెట్టి శుభ్రంగా 2 సార్లు కడిగి దాంట్లో వేసేసాను.
వేసేసి మూత పెట్టి 15 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. అప్పుడప్పుడు కలుపుతూ ఈ విధంగా బియ్యం బియ్యంగా వస్తుందన్నమాట 10-15 నిమిషాలకి పొడి పొడిగా. తర్వాత మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఖచ్చితంగా 20 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా వస్తుంది. ఎంత బాగుందో ఫ్రెండ్స్ ఈ వెజ్ పులావు. మా ఇంట్లో మేము 6 మంది ఉంటాం, మేము 6 మంది తిన్నాం 2 పూట్ల. ఒక 5 మందికి కూడా భోజనం రూపంలో ఇచ్చాను, అన్నప్రసాదం రూపంలో స్వామివారి పేరు మీద. సరిపోయింది. చాలా అంటే చాలా కమ్మగా అద్భుతంగా వచ్చింది. నేనే బయట మసాలాలు వాడలేదు, బిర్యానీ రంగు కూడా వేయలేదు, కానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.